హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం నవ్వితే నవరత్నాలు అనే చందమామ కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక అవ్వ ఉండేది. ఆ అవ్వకు ఇద్దరు మనవరాళ్ళు. ఒకతే కూతురు బిడ్డ, రెండోది కొడుకు బిడ్డ. కూతురు బిడ్డ పేరు చండి, కొడుకు బిడ్డ పేరు గౌరీ. గౌరీ చక్కటి చుక్క. కానీ అవ్వ ప్రాణమంతా చండి మీదనే ఉండేది. గౌరి పొడ అంటేనే గిట్టేది కాదు. పాచి పని దగ్గర నుంచి ఇంటి పనులన్నీ గౌరి చేతనే చేయించేది. కానీ చండి చేత మాత్రం ఏ పని చేయించేది కాదు. అందుచేత చండికి అతిగారాభం వల్ల అహంకారం అలవడింది. పొగరుబోతు పిల్లగా పెరిగి పెద్దయింది. ఇంటా బయట ఎవరైనా పలకరించబోతే ముఖం తిప్పుకునేది. మాట్లాడితే చాలు గొడవ పెట్టుకునేది. ఒక్క పని చక్కగా చేయడం చేతకాదు. కానీ గౌరి మాత్రం చాలా సౌమ్యంగా ఉండేది. అందరితో చక్కగా నవ్వుతూ మాట్లాడేది. ఎంతో మంచి పిల్లగా ఊరంతా పేరు తెచ్చుకున్నది. ఒక రోజున గౌరి బావికి నీళ్ళకి పోయింది. ఆ రోజెందుకో చండికి కూడా బావికి వెళ్ళబుద్దయ్యి గౌరితో పాటు చండి కూడా బిందె తీసుకుని బావికి వచ్చింది. ఆ రోజున అక్కడికి ఒక దేవకన్య ముసలిదాని రూపంలో వచ్చి, అమ్మా అమ్మా, దప్పికగా ఉన్నది, కాసి నీళ్లు పోయమ్మా అని అడిగింది. అయితే చండి ముఖం చిట్లించుకుని ముసలిదానికేసి కోపంగా చూస్తూ విసవిసా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది. గౌరి మాత్రం అలాగే పోస్తాను అవ్వా, ఉండు అంటూ బిందె తీసుకెళ్ళి అవ్వకు నీళ్లు పోసింది. ముసలిది ఎంతో సంతోషించి, అమ్మా, నువ్వు మంచి పిల్లవు, నీకు ఒక వరం ఇస్తాను. నువ్వు మాట్లాడినప్పుడల్లా మాటకు ఒక్కొక్క మాణిక్యం రాలుతుంది. ఇక నువ్వు నవ్వావా నవరత్నాలు రాలుతాయి అని దీవించింది. గౌరీ ఇంటికి చేరేసరికి రోజూ కంటే కొంచెం ఆలస్యమైంది. వాళ్ళ అవ్వ తిట్టింది. అవ్వా అవ్వా, నాకు బావి దగ్గర ఒక ముసలిది కనబడి మంచినీళ్లు పొయ్యమన్నది. పోసి వచ్చేసరికి కొంచెం ఆలస్యమైంది అన్నది గౌరీ. గౌరీ ఈ మాటలనటమేమిటి, నోట్లో నుంచి మాణిక్యాలు టపటపా రాలటమేమిటి ఒక్క మాటుగా జరిగాయి. అవ్వకు ఆశ్చర్యం వేసి, ఇదేమిటి తల్లి, మణిమాణిక్యాలు పడుతున్నాయే నీ నోటి నుంచి, ఇది నిజమా కలా అని అడిగింది. అవ్వ గౌరిని తల్లి అని ముద్దుగా పిలవటం అదే మొదటిసారి. గౌరీ బావి దగ్గర జరిగిందంతా అవ్వతో చెప్పింది. అరే, విచిత్రంగా ఉందే, చండి కూడా ఆ ముసలిదానికి నీళ్లు పోసి ఉండాల్సింది. ఆ వరం చండికి కూడా దక్కేది.
చండి నోట్లో నుంచి కూడా మణిమాణిక్యాలు రాలితే ఎంత బాగుండేది అనుకుని అవ్వ చండిని పిలిచి జరిగిందంతా చెప్పి నీళ్లకు పొమ్మని నెట్టింది. చండి బిందె చెంబు తీసుకుని వయ్యారంగా నూతికి వెళ్ళింది. మళ్ళీ వెనకటి మాదిరిగానే ముసలిది వచ్చి దాహానికి నీళ్లు అడిగింది. చండి కోపంతో, ఒసేయ్ ముసలిదానా, నేను ఇక్కడికి నీకు తేరగా నీళ్లు పోయటానికి రాలేదు. మా గౌరికి ఇచ్చినట్లే నాకు ఒక వరం ఇస్తే నీకు నీళ్లు పోస్తాను అన్నది. అలాగేనమ్మా, ఆ వరమే నీకు ఇస్తాను, నాకు నీళ్లు పొయ్యి అన్నది ముసలిది. చండి నీళ్లు తెచ్చి ముసలిదాని దోసిట్లో పోసింది. అయితే ఏ పని చేయటం అలవాటు లేని కారణంగా చండికి నీళ్లు పొయ్యటం చేత కాలేదు. ముసలిదాని ముఖము, బట్టలు అన్నీ తడిపేసింది. ముసలిదానికి చాలా కోపం వచ్చి, ఓయ్ చండి, నువ్వు మాట్లాడినప్పుడల్లా నీ నోట్లో నుంచి కప్పలు పడతాయి. ఇక నవ్వావా తేళ్లు, మండ్రగప్పలు, పాములు పడతాయి అని మాయమైపోయింది. పాపం చండి ఏడుపు మొహంతో ఇంటికి తిరిగొచ్చింది. అవ్వ ఉత్సాహంతో ఎన్నో అడిగింది. కానీ ఒక్కదానికి చండి జవాబు చెప్పదు. అవ్వకు కోపం వచ్చి, దున్నపోతా, ఎన్ని పిలిచినా మాట్లాడవే, నీ నోటి రత్నాలు రాల్తాయనా అని ఫెడి ఫెడిమని 2-3 దెబ్బలేసింది. చండికి కూడా కోపం వచ్చి, ఒసేయ్ ముసలిదానా, నన్ను కొడతావా, పైగా బావికి పంపి అంటూ చండి ఇంకా ఏదో అనబోయింది. అయితే చండి ఈ మాటలు అనటమేమిటి, కప్పలు నోట్లో నుంచి గబగబా పడటమేమిటి, రెండూ ఒక్కసారిగా జరిగినాయి. ఇదేమిటే అన్నది అవ్వ. ఇదే ఆ మాయదారి ముసలిది నాకిచ్చిన వరం అన్నది చండి. చండి నోటి నుంచి కప్పలు మళ్ళీ గబగబా పడినాయి. ముసలిదానికి దిగులు పట్టుకుంది, చండిని ఏమి చేద్దామా అని. ఇలా ఉండగా ఒక రోజున ఆ దేశపు రాజు కొడుకు అవ్వ ఇంటి ముందుగా గుర్రం మీద పోతూ దొడ్లో అంట్లు తోముతున్న గౌరిని చూశాడు. ఆ పిల్లను చూడగానే అతనికి ఆమెను పెళ్లి చేసుకోవాలని బుద్ధి పుట్టింది. అతను ఏకాఏకిని ఇంటికి తిరిగొచ్చి మంత్రిని పిలిచి, మంత్రి, ఫలాని ఊళ్ళో ఫలాని ఇంట్లో ఒక చక్కటి పిల్ల ఉంటోంది. నువ్వు పల్లకి, నగలు, పట్టుబట్టలు తీసుకుపోయి ఆ పిల్లను తీసుకొచ్చి నాకు పెళ్లి చెయ్యి అన్నాడు. మంత్రి మంచి నగలు, పట్టుబట్టలు, పల్లకి తీసుకుని ఆ ఊరు పోయి అవ్వతో రాజుగారి పెళ్లి సంగతి చెప్పి పిల్లని పంపమని అడిగాడు. అవ్వకు భలే సంతోషం వేసింది. కానీ అంతలోనే దానికొక దురాలోచన పుట్టింది. గౌరికి బదులు చండిని పంపితే తన పీడ వదులుతుందనుకుంది. అనుకుని రాజుగారు పంపిన బట్టలు చండికి కట్టించి నగలు పెట్టి ముసుగు వేసి చండిని పల్లకీ ఎక్కించింది. ఎక్కించి చండి చెవిలో, జాగ్రత్త, పెళ్ళి అయిందాకా మాట్లాడమాక, ముసుగు కూడా తీయమాకు అని రహస్యంగా చెప్పింది. మంత్రి చండిని పల్లకిలో రాజుగారి దగ్గరకు తీసుకొచ్చాడు. పెళ్లి ప్రయత్నాలు జరిగినాయి. చండి పెళ్లి రోజు వరకు మాట్లాడకుండా ముసుగు తీయకుండానే గడిపింది. కానీ పెళ్లిపీటల మీద కూర్చున్న తర్వాత తప్పలేదు. పురోహితుడు ఏవో మంత్రాలు అనమన్నాడు. చండి మరిచిపోయి అన్నది. అనటమేమిటి, కప్పలు నోట్లో నుంచి పడటమేమిటి, ఒక్క మాటే జరిగినాయి. చండికి ఇది చూచేసరికి నవ్వొచ్చింది. పకపకా నవ్వింది. ఇంకేం, తేళ్లు, పాములు, మండ్రకప్పలు కుప్పలు కుప్పలుగా పడ్డాయి. పురోహితుడు, పెళ్లి పెద్దలు అంతా పారిపోయారు. రాజు కొడుక్కి కోపం వచ్చింది. పీటల మీద నుంచి లేచి ఏకాఏకిని చండి అవ్వ దగ్గరకు పోయాడు. అవ్వ అప్పుడు వంటింట్లో బూరెల బుట్ట దగ్గర కూర్చుని బూరెలు మెక్కుతున్నది. అక్కడే గౌరి కూడా వంట పనులు చేస్తున్నది. రాజు కొడుక్కి గౌరిని చూడగానే ఆశ్చర్యం వేసింది. నువ్వు ఇక్కడికెట్లా వచ్చావు అని అడిగాడు గౌరిని. నేను కూడా మా అవ్వకు మరొక మనవరాల్నే అన్నది గౌరి వినయంగా. గౌరి ఈ మాటలనగానే నోటి వెంట రత్నాలు రాలినాయి. అప్పుడు రాజు కొడుక్కి అవ్వ చేసిన మోసం తెలిసింది. కోపంతో మంత్రిని పిలిచి, మంత్రి, ఈ అవ్వను దాని మనవరాల్ని తీసుకెళ్ళి బుర్ర గొరిగించి గాడిదనెక్కించి ఊరి చుట్టూ 3 మాటలు తిప్పించి ఊరి బయటికి వెళ్ళగొట్టండి అని ఆజ్ఞాపించాడు. ఈ ఆజ్ఞ వినగానే గౌరికి ఏడుపులో కూడా నవ్వొచ్చింది. గౌరి నవ్వటమేమిటి, నవరత్నాలు రాలటమేమిటి, ఒక్కసారే జరిగినాయి. గౌరి అవ్వను చండిని వదిలిపెట్టమని బతిమాలింది. రాజు కొడుకు గౌరి మాట ప్రకారం వాళ్ళని వదిలిపెట్టాడు. ఆ తర్వాత ఆకాశమంత పందిరి, భూదేవంత అరుగు వేసి అంగరంగ వైభోగంగా గౌరిని పెళ్లి చేసుకున్నాడు. గౌరి రాజు కొడుకు నూరేళ్లు బతికి హాయిగా రాజ్యమేలారు. ఇదండి నవ్వితే నవరత్నాలు అనే చందమామ కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.